ఆల్ ఆఫ్ you, ఫైనల్గా అయితే మన రేంజ్ ఓపెనింగ్ రెడీ అన్నమాట. ఓపెనింగ్ సెరమనీకి రెడీ అయిపోయింది. సో చూద్దాం మొత్తం. సో ఇదనమాట, ఇది బయట అనమాట ఇది. సో లోపల చూపిస్తే ఇప్పుడు మీకు. సింగా రగ రగుమే రగ రగుమే తుఫాన్. సో ఓపెనింగ్ సెరమనీ అనమాట ఈరోజు మన రేంజ్ చూస్తున్నారు కదా. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సో ఎన్ని రోజుల కష్టం, త్యాగం ఈ రోజుతో ప్రారంభం అవుతుందన్నమాట. దయచేసి మన వీడియోస్ని షేర్ చేయండి, ఎందుకంటే తక్కువ ప్రైజ్లో, తక్కువ కాస్ట్లో, తక్కువ ప్రైజ్లో మరియు దానితో పాటు ప్రతి ఒక్కరికి అందే విధంగా మనం ఈ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేసాం అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి ఉండాలి మన ట్రైనింగ్. ఇంకా దీంతో పాటుగా మనం సమ్మర్ కాబట్టి చాలా హీట్ ఉంటుంది, పిల్లలు తట్టుకోవాలని చెప్పేసి ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం. మన రేంజ్లో ఏసీ కూడా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఉత్తర తెలంగాణలో ఏసీతో రేంజ్ పెట్టడం అనేది ఫస్ట్ టైం అనమాట. చూస్తారు కదా. సో ఓపెనింగ్. సో తర్వాత మనం ఈ వీడియో ఫుల్ వీడియో ఇంకోటి మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తా. సో ఫస్ట్ డెమో అనమాట. సో కలుద్దాం మళ్ళా. జై హింద్, జై జవాన్, జై కిసాన్. మన దేశం, మన షూటింగ్, మన ఇండియా. జై హింద్.